ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో భాగంగా మంగళవారం వినుకొండ నియోజకవర్గం బొల్లాపల్లి మండలం రేమిడిచర్ల గ్రామ పంచాయతీ చెంచు కాలనీలో లబ్ధిదారులకు ఆరు వేల పెన్షన్ అందజేసిన ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు అందజేయడంతో పెన్షన్ లబ్ధిదారులు ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు, జనసేన నాయకులు నిశంకర్ శ్రీనివాసరావు, అధికారులు, నాయకులు పాల్గొన్నారు.
పెంచి ఇవ్వడం జరుగుతుంది మీకు. మీలో అలాగే శ్రీ
ఓకే,
బొజ్జ తిరుపతమ్మ, బొజ్జ ముసలయ్య.
అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం.
బాగున్నావా? నమస్కారం. బో వయసు ఎంత? నమస్కారమ్మా, బాగున్నావా? నమస్కారం. ఏరా అన్యాయం, ఇది దొంగతనం రే. ఏం తల్లి, అంతకుముందు ఎంత వచ్చింది పెన్షను?
రెండు వందల యాభై కానించి పెంచిండు.
పెంచారు. ఇప్పుడు చంద్రబాబు గారు ఎంత పెంచాడు?
మూడు నాలుగు వేలు పెంచిండు. సంతోషం.
అంతా హ్యాపీగా ఉందా? అంతకుముందు పెన్షన్ ఎప్పుడు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు ఎట్లా ఇస్తున్నారు? ఎన్నో తారీఖు ఇస్తున్నారు?
ఇంకా ఫస్ట్ తారీఖు ఇస్తాను సార్. ఫస్ట్ తారీఖే.
అంతకుముందు జగన్ పాలన ఎలా ఇచ్చేవాళ్ళు?
ఓ రెండు రోజులు మూడు రోజులు తిరగలేక అల్లాడిపోయినాం సార్. ఆడికి కొన్నాళ్ళు తిరిగినాం. మళ్ళీ తర్వాత ఇళ్ళకి వచ్చేస్తారు కానీ రెండు రోజులు అటు పట్టుద్ది.
ఒకటో తారీఖు అనేది లేదు అప్పుడు. ఇప్పుడు చంద్రబాబు గారు వచ్చినాక
ఫస్ట్ తారీఖే ఇస్తాను.
ఓకే, అంత హ్యాపీగా ఉందా? నాలుగు వేలు అంత ఉన్నాయి కదా. నమస్కారం తల్లి, మీకు అండగా ఉంటాం. గారు ఏమ్మా, ప్రతి నెల ఒకటో తారీఖు ఇస్తున్నారు కానీ పెన్షను ఎంత ఇస్తున్నారు? అంతకుముందు జగన్ ఉన్నప్పుడు ఎంత వచ్చాయి? ఇప్పుడు పెరిగిందా లేదా? సంతోషంగా ఉండు, నీకెందుకు, మేము ఉన్నాం. మరి ఎన్ని మరి ఎందానే పెట్టియాలి స్వామి నువ్వు అన్నీ మళ్ళీ.
సభ్యులు జీవి ఆంజనేయులు గారికి స్వాగతం సుస్వాగతం రేమిడిచర్ల తరపున. మన ప్రియతమ నాయకులు.